క్యాన్సర్, హెచ్‌ఐవీ లాంటి వ్యాధులను చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే నిర్ధారించుకునే రోజులు త్వరలో రాబోతున్నాయి. ఇందుకోసం అమెరికాలోని MIT పరిశోధకులు డిస్పోజబుల్ డీఎన్‌ఏ సెన్సర్ను అభివృద్ధి చేశారు. వ్యాధిని చాలా ఖచ్చితత్వంతో గుర్తించడంతో పాటు రిఫ్రిజిరేషన్ లేకుండానే కొన్ని వారాల పాటు మానగలగడం ఈ సెన్సర్ ప్రత్యేకత. సంప్రదాయ ల్యాబొరేటరీలకు మించి ఉపయోగించుకునేందుకు ఈ సెన్సర్ అనువుగా ఉంటుంది. ఇప్పటి వరకు అనుసరిస్తున్న విధానంలో డీఎన్ఏ పూత త్వరగా క్షీణించడం వల్ల సెన్సర్లు ఎప్పటికప్పుడు తాజాగా తయారు చేసి వాటిని శీతలీకరించాల్సి వచ్చేది. దీంతో ఆ సెన్సర్ల వాస్తవిక ఉపయోగం చాలా పరిమితిగా ఉండేది. ఈ సమస్యను MIT పరిశోధకులు సాధారణ పాలిమర్ పూతతో పరిష్కరించారు. నిల్వ చేసిన తర్వాత కూడా తన పనితీరును ఏమాత్రం కోల్పోని ఈ సెన్సర్ మూత్రంలోని కనిపించే PCA3 prostate cancer బయోమార్కర్ను విజయవంతంగా గుర్తించింది. తయారీకి కేవలం 50 సెంట్లు అంటే దాదాపు 43 రూపాయలు మాత్రమే ఖర్చయ్యే ఈ డిస్పోజబుల్ సెన్సర్లు వివిధ రకాల వ్యాధుల నిర్ధారణకు సులభమైన, చౌకైన ప్రత్యామ్నాయంగా నిలుస్తాయని MIT పరిశోధకులు చెప్తున్నారు.